నమస్కారం, AP power news channel కి స్వాగతం.
అనకాపల్లి ఆర్థిక ఇబ్బందులతో జిల్లా కేంద్రంలో స్వర్ణకారుని కుటుంబం ఆత్మహత్య చేసుకున్న సంఘటన దిగ్భ్రాంతికి కలిగించింది. ముగ్గురు పిల్లలతో సహా భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకోగా 9 ఏళ్ల చిన్నారి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది.
స్థానికులు, పోలీసుల సమాచారం మేరకు తెనాలి ప్రాంతానికి చెందిన కొడగల్లి శివరామకృష్ణ భార్య ముగ్గురు కుమార్తెలతో అనకాపల్లి పట్టణంలోని ఫుడ్ పేట ఓ రెసిడెన్షియల్ ఫ్లాట్లో కొంతకాలంగా నివాసం ఉంటున్నారు. స్థానికంగా స్వర్ణకార వృత్తి చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకు వస్తున్న శివరామకృష్ణకు ఇటీవల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువయ్యాయి. దీంతో ఫైనాన్సర్లు తీసుకున్న అప్పు చెల్లించమని వేధింపులకు గురి చేయడంతో ఆ బాధ తట్టుకోలేక భార్య మాధవి, పిల్లలు కలిసి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ధారించుకున్నారు. ఈ నేపథ్యంలో వీరంతా గురువారం రాత్రి సైనైడ్ తాగి ఆత్మహత్య చేసుకున్నారు. శుక్రవారం తెల్లవారుజామున సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. అప్పటికే భార్య, భర్తతో పాటు కుమార్తెలు వేద వైష్ణవి, జాహ్నవి, లక్ష్మి మృతి చెందినట్టు పోలీసులు గుర్తించారు. చిన్న కుమార్తె కుస్మాప్రియ కొన ఊపిరితో ఉండటంతో వెంటనే బాలికను అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతున్నట్టు పోలీసులు తెలిపారు. భార్యాభర్త, ఇద్దరు పిల్లల మృతదేహాలను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ప్రాథమికంగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. అనకాపల్లి టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
లేపి మా ఇంట్లో అమ్మ, నాన్న, అక్కలు ఇద్దరు అన్కాన్షియస్గా ఉన్నారు, మాట్లాడట్లేదు, నాకు కూడా వామిటింగ్ అయిందని చెప్పేసి చెప్పిందంట. వెంటనే వాళ్ళు నైబర్స్ అందరూ వచ్చి చూస్తే వీళ్ళు అపార్ట్మెంట్లో ఈ శివరామకృష్ణ, అతని భార్య, పెద్ద ఆడపిల్లలు ఇద్దరు కూడా హాల్లో పడుకుని వెలకల పడుకునుండి నోట్లో నురగలు వస్తూ అన్కాన్షియస్గా ఉన్నారు. వెంటనే ఈ పక్కనే ఉన్న అపార్ట్మెంట్ వాసులు 108కి ఫోన్ చేసి 108 అంబులెన్స్ పిలిపించడం జరిగింది. వాళ్ళు వచ్చి చూసి వాళ్ళందరినీ చెక్ చేసుకున్నారు. అన్నీ చెక్ చేసి వీళ్ళకి ప్రాణం లేదు, చనిపోయి ఉన్నారని చెప్పేసి డిక్లేర్ చేశారట. తర్వాత ఆ పాప మూడో పాప, ఆ పాపకు మాత్రం కొద్దిగా వామిటింగ్ అయ్యి ఉందంట. వెంటనే వాళ్ళు మరి టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది సిఐ గారు వచ్చి పరిశీలించారు. చూస్తే అప్పటికే చనిపోయి ఉన్నారు వీళ్ళు. తర్వాత ఆ పాపని వెంటనే ట్రీట్మెంట్ నిమిత్తం మన జిల్లా ఆసుపత్రి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మన పోలీస్ ద్వారా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అక్కడ డైయింగ్ డిక్లరేషన్ నిమిత్తం మన జడ్జి గారి ద్వారా డైయింగ్ డిక్లరేషన్కి మనం లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ తెల్లవారుజామున జడ్జి గారు వచ్చి ఆ పాప దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ పాప కొద్దిగా సరిగ్గా కొద్దిగా అమాయకత్వంగా ఉండి పొడి పొడి మాటలే మాట్లాడిందని చెప్తున్నారు. ఈ అక్కడ మనం పరిశీలిస్తే మా క్లూస్ టీం కూడా అనకాపల్లి జిల్లా పోలీస్ క్లూస్ టీం కూడా మనం సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత పరిశీలిస్తే వాళ్ళు ఇంటి సమీపం, అదే వాళ్ళు పడుకున్న సమీపంలో పలావు పట్లాలు, అదేవిధంగా కొద్దిగా అతను మందు తాగినట్టుగా మందు సీసాలు కూడా గమనించారు. ఒక ఇవి సైనైడ్, ఇతను గోల్డ్ స్మిత్ అంటే ఈ మెరుగుపెట్టే పనిలో భాగంగా ఉపయోగించే సైనైడ్ లాంటి పౌడర్ కూడా ఆ సమీపంలో కనిపెట్టారు. ఈ క్లూస్ టీమ్ అన్నీ కూడా క్లూస్ అన్నీ ట్రేస్ చేయడం జరిగింది. దాంతోపాటు ఫోటోలు, వివిధ యాంగిల్స్ అన్నీ కూడా ఫోటోలు కూడా తీసుకున్నాం. వీళ్ళు చనిపోయిన వాళ్ళ తాలూకు వెరిఫై చేస్తే ఇతను ఓన్ బ్రదరు తెనాలిలో వెంకటేశ్వరరావు అని తెనాలిలో ఉంటాడని చెప్పి అతను ఫోన్ నెంబర్ తెలుసుకుని అతను ఫోన్ చేసి తెల్లవారుజామునే ఫోన్ చేయడం జరిగింది. అతను చాలా కాలం నుంచి వీళ్ళ బ్రదరు టచ్లో లేరని, అక్కడ కొద్దిగా అప్పులు పాలై అప్పులు వాళ్ళని తప్పించుకోవడానికి ఇక్కడికి అనకాపల్లి వచ్చి ఉంటున్నాడని అప్పుడే తెలిసినట్టుగా చెప్తున్నాడు. తర్వాత వాళ్ళు ఇతను అత్తగారు కూడా మంగళగిరిలో ఉంటారంటే వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా సరైన సంబంధాలు లేక సరిగ్గా స్పందన లేదు. కానీ వాళ్ళు ఇప్పుడు బయలుదేరి వస్తున్నారు. వచ్చిన తర్వాత వారి దగ్గర కంప్లైంట్ తీసుకుని ఇవన్నీ కూడా దర్యాప్తు నిమిత్తం పోస్ట్ మార్టం చేయించి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
Please subscribe our channel AP Power News.